తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన iBomma Ravi కేసులో తెలంగాణ సీఐడీ ఎంట్రీ ఇచ్చింది. పోలీసుల వద్ద నుంచి ఐబొమ్మ రవి వివరాలను సేకరించింది. గేమింగ్, బెట్టింగ్ సైట్లను iBomma Ravi ప్రమోట్ చేశాడు. ఇప్పటికే బెట్టింగ్ ప్రమోషన్ కేసులపై సీఐడీ దర్యాప్తు చేస్తోంది. ఇందులో భాగంగా సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గర సమాచారం సేకరించింది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. రాజేష్, చెప్పండి.
రైట్ గగన, ఈ ఐబొమ్మకు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఇప్పటికే దీని మీద పోలీసులు అటు రవిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు అటు ఐబొమ్మను నడిపి అతను సినిమాలోనే పైరసీ చేశాడు అనుకున్నప్పటికీ కూడా బెట్టింగ్ యాప్ను కూడా ఆయన ప్రమోట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి అతను నిన్న ఇంటరాగేషన్ చేసిన తర్వాత ఇవాళ తెలంగాణ సిఐడి పోలీసులు కూడా అతన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పూర్తిగా బెట్టింగ్ యాప్స్ మీద అయితే కొన్ని కీలక సమాచారం అయితే రాబట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రధానంగా రవి అనే వ్యక్తి 4 బెట్టింగ్ యాప్లు అనేది ప్రమోట్ చేసినట్టుగా కూడా ఒప్పుకున్నాడు. దానికి సంబంధించిన ఆ పూర్తి వివరాలు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ కరేబియన్ దీవుల నుంచి కూడా మొత్తం ఇతను ఆపరేట్ చేశారు కాబట్టి అక్కడికి సంబంధించిన బ్యాంకు అకౌంట్లకు సంబంధించి కూడా డీటెయిల్స్ కావాలంటూ కూడా ఇప్పటికే సిసిఎస్ పోలీసులు కూడా లేఖలు రాసినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ రవికి సంబంధించిన విచారణలో మాత్రం ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎందుకంటే ఆయన IXBET అనే ఒక యాప్కి సంబంధించి బెట్టింగ్ యాప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పూర్తి స్థాయిలో చెప్పలేదనేది కూడా ఆ పోలీసులు ఇప్పటికే నిర్ధారించుకున్నారు. దానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో విచారణ అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి మిగతా అంటే ఇప్పటికే సిఐడి పోలీసులు అటు సెలబ్రిటీలను కావచ్చు, యూట్యూబర్లను కావచ్చు, పూర్తి స్థాయిలో 29 మంది మీద కేసు పెట్టి ఇప్పటికే వాళ్ళ మీద కూడా విచారణ జరుపుతున్న నేపథ్యంలో రవికి సంబంధించి మాత్రం కొన్ని కీలక అప్డేట్స్ అయితే వచ్చినాయి. మొత్తం 4 బెట్టింగ్ యాప్స్ అనేది ఆ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి కావచ్చు, అలాగే ఐబొమ్మకు సంబంధించి లింకప్ చేసి వాటిని ప్రమోట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే రవి చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఐబొమ్మకు సంబంధించి ఆ మూవీస్ని కొనుగోలు చేయడానికి ఆ మూవీ రూల్స్ అనే ఒక యాప్ని అయితే అతను యాప్ నుంచి అతను సినిమాలు కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి క్రిప్టో కరెన్సీని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి హై క్వాలిటీ ఆ మూవీస్ని కొనుక్కొని దాన్ని ఐబొమ్మలో అప్లోడ్ చేసి ఐబొమ్మలో నుంచి మాత్రం ఆ బెట్టింగ్ యాప్స్ని కనెక్ట్ చేసి అలా ప్రమోట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక ప్లానుడుగా అయితే రవి దీనికి సంబంధించి బెట్టింగ్ అనేది చేశారు. దానికి సంబంధించి ఆ కరేబియన్ దీవుల్లో 20 మందిని యువతను కూడా అతను రిక్రూట్మెంట్ చేసుకున్నారన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ కరేబియన్ దీవుల నుంచి పూర్తిగా ఒక ఆఫీస్ పెట్టేసి అక్కడ ఆఫీస్లో ఒక 20 మందిని రిక్రూట్ చేసి ఐబొమ్మకి బెట్టింగ్ యాప్ లింక్ చేసేయడం, దానికి క్రిప్టో కరెన్సీని మూవీ రూల్స్కి ఇవ్వడం, మూవీ రూల్స్ నుంచి హై క్వాలిటీ సినిమాలు కొనడం, అంటే పూర్తిగా ఇదంతా కూడా ఒక బెట్టింగ్ యాప్ అనేది ఒక బెట్టింగ్ చేయడం, దానికి సంబంధించి ప్రమోట్ చేయడమే కాకుండా సినిమాలకు, పైరసీ సినిమాలకు కావచ్చు, అలాగే కొత్త సినిమాలు కొనుగోలు చేయడానికంటే ఈ రవి చేసిన ఈ టెక్నికల్కి సంబంధించిన స్కామ్కి మొత్తం కూడా అటు సిఐడి పోలీసులు కూడా కొంత ఆశ్చర్యానికి గురైనట్టుగా తెలుస్తుంది. అయితే పూర్తిగా 4 బ్యాంకు అకౌంట్ల డీటెయిల్స్ అయితే ఇప్పటికే పోలీసులు రికవరీ చేసినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లావాదేవీలు పూర్తి స్థాయిలో మూవీ రూల్స్ కావచ్చు, అలాగే మిగతా బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన 4 బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన అగ్రిమెంట్లు, దాని బ్యాంక్ డీటెయిల్స్, అంటే పూర్తి స్థాయిలో ఈ స్కామ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అటు సిఐడి పోలీసులు అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ లాగుతుంటే తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన అధికారులు కూడా సమాచారం అయితే చెప్పట్లేదు. ఎందుకంటే ఇది ఒక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు కాబట్టి ప్రధానంగా తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషలకు సంబంధించిన సినిమాలు అప్లోడ్ చేయడం, అక్కడ ఇండస్ట్రీలకు కూడా పూర్తి స్థాయిలో దాదాపు 25 నుంచి 30 వేల కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లినట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో అటు విచారణ అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఇంటర్నేషనల్ కేసుగా కూడా నమోదైంది. ఎందుకంటే అటు కరేబియన్ దీవుల్లో ఆయన అక్కడ పాస్పోర్ట్ పొందడం, అక్కడ నుంచి అప్లోడ్ చేయడం, అక్కడ టెక్నికల్ టీం కావచ్చు, అక్కడ ఉన్న కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేయడం, అంటే ఈ పరిణామాలను మొత్తం కూడా చూసుకుంటే చాలా సీరియస్గా అయితే తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అయితే పూర్తి స్థాయిలో కొంత ఇన్ఫర్మేషన్ అనేది రవి ఇంకా చెప్పడానికి నిరాకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా iXBT అనే ఒక యాప్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం పూర్తి స్థాయిలో 10% కూడా ఆ యాప్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పలేదు. మిగతా 4 బెట్టింగ్ యాప్స్లో మిగతా 3 బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దాని మీద అయితే పోలీసులు మరింత పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగుతుంది. గగన.
Right, thank you for the update Rajesh.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.